అంతర్రాష్ట్ర ఖరీదైన మోటార్ సైకిల్ దొంగల ముఠాను అరెస్టు చేసినట్లు జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. వారి వద్ద నుండి పద్నాలుగు ఎక్స్పెన్సివ్ మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. గత కొన్ని రోజులుగా వరుసగా తెలంగాణలోని దామరచర్ల, నల్గొండ పట్టణం, నార్కట్పల్లి, ఇబ్రహీంపట్నంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మార్టూర్, పొన్నూరు పట్టణాల్లో రాత్రి సమయంలో ఇంటి ముందు పార్కు చేసి ఉన్న మోటార్ సైకిళ్ల దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను నల్గొండ జిల్లా పోలీసులు అరెస్టు చేసినట్లు జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. బుధవారం నల్గొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అరెస్టు వివరాలను ఎస్పీ తెలిపారు. ఎస్పీ తెలిపిన వివరాల ప్రకారం బుధవారం తెల్లవారుజామున వాడపల్లి ఎస్ఐ తన సిబ్బందితో కలిసి వాడపల్లి గ్రామ శివారులోని తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బార్డర్ చెక్పోస్ట్ వద్ద వాహనాల్ని తనిఖీలో భాగంగా అదే సమయంలో ఎర్ర అబ్బాయి అలియాస్ లూథర్, గుంజి అంకమరావు, మట్టిపల్లి శ్రీకాంత్లు గతంలో మాదిరిగానే దొంగిలించిన మోటార్ సైకిల్ని అమ్మడానికి గుంటూరు వైపుకు వెళ్తుండగా అనుమానం వచ్చి పట్టుబడి చేసి వారి ముగ్గురి వద్ద నుండి కలిసి పద్నాలుగు మోటార్ సైకిళ్లను స్వాధీనపరుచుకున్నారు. ఈ ముగ్గురు నేరస్తులు గతంలో నల్గొండ జిల్లాలో అరవై ఆరు మోటార్ సైకిళ్లను దొంగిలించిన కేసులో సైతం నేరస్తులుగా ఉన్నారు. ఈ ముగ్గురు వ్యక్తులు ప్రస్తుతం పద్నాలుగు మోటార్ సైకిల్తో పాటు మరొక ఇరవై రెండు మోటార్ సైకిళ్లను కూడా దొంగిలించినట్లుగా తమ నేరాన్ని ఒప్పుకున్నారు. అనంతరం పోలీస్ కస్టడీలో భాగంగా మిగిలిన ఇరవై రెండు మోటార్ సైకిళ్లను దొంగిలించిన కేసును సైతం పోలీసులు ఛేదించి వాటిని సైతం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులను ఛేదించి ప్రజలకు పోలీసులపై మరింత నమ్మకం కలిగేలా చేసిన Miryalaguda rural C I P N D Prasad, C C S inspector Daniel, Vadapalli S I Srikanth రెడ్డితో పాటు సిబ్బంది సతీష్, భాస్కర్, వెంకటేశ్వర్లు, రషీద్లను నల్గొండ సీసీఎస్ సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ విష్ణువర్ధన్, గిరి, రాంప్రసాద్, పుష్పగిరి, శ్రీనివాస్ రెడ్డిలను జిల్లా ఎస్పీ అభినందించి రివార్డులు ప్రకటించారు.
గత కొ- కొద్ది రోజుల నుంచి నల్గొండ అండ్ నేబరింగ్ డిస్ట్రిక్ట్స్లో కూడా బైక్స్ చాలా వరకు దొంగతనాలు అవుతున్నాయని చెప్పేసి మా నల్గొండ పోలీస్ సిసిఎస్ ప్లస్ డిఎస్పి మీడియాలు కూడా వీళ్ళందరూ కూడా మనము గమనించి వీళ్ళ ఆధ్వర్యంలో స్పెషల్ టీం ఫామ్ చేసిన తర్వాత మేము ఇవాళ ఒక ముగ్గురు అక్యూజ్లని పట్టుకోవడం జరిగిందండి. వీళ్ళ పేర్లు లూథర్ అలియాస్ ఎర్రబ్బాయి ఫ్రమ్ చిలకలూరిపేట, ఇంకోటి అంకంరావు, ఇంకోటి శ్రీకాంత్ రెడ్డి. వీళ్ళందరూ కూడా ఆ, చిలకలూరిపేట, పిడుగురాళ్ల, గుంటూరు, పల్నాడు జిల్లా నుంచి they all belong to that place. వీళ్ళందరూ కూడా గత కొద్ది రోజుల నుంచి బైక్స్ దొంగతనం చేస్తున్నారు. ఇవాళ మనం వాళ్ళ దగ్గర నుంచి మనం ఒక fourteen expensive motorcycles which include six Royal Enfields, seven Pulsars, one Shine motorcycle మనము రికవర్ చేయడం జరిగింది. దీని వర్త్ మొత్తం twenty six lakhs fifty thousand rupees. అయితే వీళ్ళందరూ కూడా మనము లాస్ట్ జూన్లో కూడా నల్గొండ పోలీస్ ఒక fifty bikes sixty bikes recover చేసింది. అందులో సేమ్ విలేజ్, సేమ్ ఊర్ల నుంచి కూడా వీళ్ళంతా సేమ్ కంటిన్యూయింగ్ అఫెన్స్ ఇది. సో ఇప్పుడు వీళ్ళ మోడస్ ఆపరాండి ఏంటంటే, ఎనీ పబ్లిక్ ప్లేస్ లేకపోతే ఇంటి బయట ఏమైనా వెహికల్స్ అట్లాంటి పార్క్ ఉంటే విత్ వన్ సింగిల్ కిక్ వీళ్ళు కూర్చొని మీకు ఒక వీడియో చూపిస్తాము. ఆ కిక్తో ఆ లాక్ హ్యాండిల్ లాక్ బ్రేక్ చేసిన తర్వాత దాని కింద ఉన్న హెడ్ లైట్స్ కింద ఉన్న వైర్స్ని దాన్ని కట్ చేసిన తర్వాత వీళ్ళ ఒక చిన్న ఎక్విప్మెంట్తో ఆ వెహికల్ని స్టార్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు. దీనికి సంబంధించి ఒకటి మనము దొంగతనం లైవ్గా అయ్యేటప్పుడు కూడా we have caught one C C T V footage వస్తుంది, అది ఉందా? సో వీళ్ళు ఇమీడియట్గా విత్ ఇన్ థర్టీ సెకండ్స్లో they will break the lock, they will also open the vehicle కూడా స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతారు. సో అఫెన్స్ అయ్యేటప్పుడు వీళ్ళు ఒక టీమ్గా వస్తారు. ఆ టీంలో one person only will be ఎవరైనా వచ్చి పోతున్నారని చెప్పి చెక్ చేయడం జరుగుతుంది. ఇంకొక పర్సన్ లాక్ బ్రేక్ చేసి వెహికల్ స్టార్ట్ చేసి తీసుకొని వెళ్తారు. అయితే వీళ్ళందరి మీద కూడా పాతవి చాలా కేసెస్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఇందులో A two and A three ఈ అంకంరావు మీద ట్వంటీ ఫోర్ ప్రీవియస్ కేసెస్ ఉన్నాయి. మిట్టపల్లి శ్రీకాంత్ మీద ట్వంటీ నైన్ కేసెస్ ఉన్నాయి. లూథర్ మీద we have eight cases. కానీ ఏపీ అండ్ తెలంగాణలో ఇతను he's absconding in more than thirty forty cases. So మన దగ్గర పాత అయిన అఫెన్స్లలో కూడా హీఈస్ ఇన్వాల్వ్. అతను కూడా మనము పేపర్ వర్క్లో మనం his name is written in some confessions, అవన్నీ కూడా మనం తీసుకొని రావడం జరుగుతుంది. సో మొత్తం కలిపి మన వాడపల్లి పోలీస్ స్టేషన్లో మూడు కేసెస్, నల్గొండ వన్ టౌన్లో టూ, నల్గొండ టూ టౌన్లో వన్, రూరల్లో వన్, నార్కెట్పల్లిలో టూ, ఇబ్రాహీంపట్నంలో వన్, మాటూరు పోలీస్ స్టేషన్లో టూ, పొన్నూరు పోలీస్ స్టేషన్లో వన్ కేసు అండ్ ఇంకొక రెండు మూడు కేసెస్ కూడా రిజిస్టర్ కావాల్సినవి ఉన్నాయి. దీంతో పాటు మనం ఇవాళ పట్టుకోగానే ఇప్పుడు వరకు ఇన్ని బైక్స్ రికవర్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని బైక్స్ కూడా రికవర్ చేయాలి. ఇంకా మొత్తం ట్వంటీ సిక్స్ బైక్స్ వరకు కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ కన్సర్న్ ఎఫ్ఐఆర్స్ కూడా మనం ఐడెంటిఫై చేసుకున్న తర్వాత ఇంకా ట్వంటీ సిక్స్ బైక్స్ కూడా మనం త్వరలో రికవరీ చేస్తాము. అయితే ఇంత కంటిన్యూస్గా మన నల్గొండ జిల్లాలో ఇది అఫెన్స్ అవుతున్నది కాబట్టి వీళ్ళ మీద we will also plan for a P D Act. ఇదంతా కూడా మా C C S team led by C C S inspector, entire everything is done by under the supervision of D S P Miryalaguda, మన మిర్యాలగూడ రూరల్ సిఐ గారు అండ్ ఎస్ఐ వాడపల్లి గారు కూడా అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఇదంతా ఈ బైక్స్ అన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. అండ్ వీళ్ళందరికీ కూడా from our from the our department and we will also put up rewards. And my congratulations and my appreciation to entire C C S team along with C C S inspector, head constable Vishnu and the entire team. ఆ వీడియో ఒకసారి మీకు ప్లే చేసి చూపిస్తాం మేము. So you can see how lock break చేసి ఎంత ఈజీగా వీళ్ళు వెహికల్ స్టార్ట్ చేసి వెళ్తున్నారు. Thank you.